నా పేరు పల్లె శ్యామ్ సుందర్ రెడ్డి, చందుర్తి మండలం, ఆశిరెడ్డిపల్లె గ్రామం, రాజన్న సిరిసిల్ల జిల్లా. మా దగ్గర ఒక ఎనిమిది ఆవులు, ఒక ముప్పై బర్రెలు ఉన్నాయి. ఈ అంతకుముందు మేము కేంద్రం పోసినప్పుడు పాలు ఫ్యాట్ అనేది నాలుగు కంటే చాలా తక్కువ వచ్చేది. మూడు రెండు, మూడు పాయింట్ నాలుగు అట్లా వచ్చి, ఎస్ఎన్ఎఫ్ వచ్చేసి ఆరు ఏడు వరకే వచ్చేది. ఒక డాక్టర్ సలహా వల్ల క్షీరా గోల్డ్ యూజ్ చేయడం స్టార్ట్ చేసినాము. దాదాపు ఒక ఇరవై రోజులు అవుతున్నది యూజ్ చేస్తూ. అప్పటి నుండి ఫ్యాట్ అనేది నాలుగు పైన, తర్వాత ఎస్ఎన్ఎఫ్ అనేది ఎనిమిది పైన రావడం జరిగింది. కావాలంటే నిన్న చూపించినటువంటి ఇది. అలాగే ఫ్యాట్తో పాటు ఎస్ఎన్ఎఫ్తో పాటు పాలు కూడా ఇంక్రీజ్ కావడం జరిగింది. ఫస్ట్ ఆవుల మీద టెస్ట్ చేసిన తర్వాత బర్రెల మీద యూజ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఆవులు హెల్దీగా అవడమే కాకుండా పాలు కూడా అర లీటరు, లీటరు టైంకి పెరిగినాయి. ఇది వాడిన తర్వాత ఆవులు ఆరోగ్యంగా ఉండడమే కాకుండా పాల దిగుబడి, దాంతోపాటు ఫ్యాట్ పర్సెంట్ కావచ్చు, ఎస్ఎన్ఎఫ్ కావచ్చు, అన్నీ పెరగడం జరిగింది. అందుకే ఆ, పాడి రైతులకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, క్షీరా గోల్డ్ అనేది చాలా మంచి ఉపయోగకరంగా ఉన్నది. నా వరకు అయితే రిజల్ట్ కానీ ఈ ఈ రకంగా చెప్పదలుచుకున్నాను.